హైదరాబాద్ లో ప్రతిభకు గౌరవం. సేవ, వైద్య, కళ, జర్నలిజం రంగాల్లో విశిష్ట కృషి చేసిన వారికి అవార్డులు ప్రదానం చేశారు. కింగ్ కోటి భారతీయ విద్యా భవన్ లో International Genius Book of Records, Telangana Art and Cultural Academy సంయుక్త ఆధ్వర్యంలో ఈ అవార్డు ప్రదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి body builder promoter Naresh Surya, Guinness Book of Records Telangana coordinator doctor Devender Bhandari, International Wonder Book of Records India chief coordinator doctor Binji Narender Goud, కవి గాయకుడు పివి భైరవన్ శర్మ, యూట్యూబ్ యాంకర్ హైమద్ ప్రధాన అతిథులుగా హాజరయ్యారు. సమాజ సేవకుడు ధూళిపాల సోమేశ్వర శర్మ, పవన్, doctor Mahesh, journalist Srinivas, classical dancer చిన్నారి రోమల రిత్వికలను International Genius Book of Record అవార్డులు అందజేశారు. అదే కార్యక్రమంలో మున్సిఫ్ టీవీ మరియు సోషల్ సర్వీస్ తరపున పిల్లి ఉదయ్ కుమార్ Pride of Nation Talented Genius Book of World Record 2025 పురస్కారాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీతలు మాట్లాడుతూ, మా కృషికి ఇలాంటి గుర్తింపు రావడం మాకు గౌరవంగా, ప్రేరణగా ఉందన్నారు. సేవా, కళా, సాంస్కృతిక రంగాల్లో విశిష్ట ప్రతిభను గుర్తించి గౌరవించడం ద్వారా సమాజంలో సానుకూల మార్పు తీసుకురావడమే ఈ కార్యక్రమ లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు.
తర్వాత టీవీ నైన్స్ కానీ ఇలా న్యూస్ ఛానల్స్ కానీ రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాము. వారికి గాను అందిస్తోంది Proud of the Talent Award and Genius Book of Record ని. Congratulations sir.
Munsif TV and Social Services వీరిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పిల్లి ఉదయ్ కుమార్ గారు, Munsif TV and Social Services.
Uday Kumar గారు వచ్చారండి. ఉదయ్ కుమార్ గారు నిజంగానే
Munsif TV and Social Services.
నిజంగానే టీవీస్లో వర్క్ చేస్తూ కూడా అందరికీ కూడా ఒక వినూత్న కార్యక్రమాల్ని అందిస్తూ అటు సోషల్ ఆర్గనైజింగ్లో కూడా దిట్టగా ఉన్న మా తెలంగాణ ఆర్ట్స్ కల్చరల్ అకాడమీ నుంచి Proud of the National Award 2025, అలాగే జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్ని కూడా అందజేయడం జరుగుతుంది. Congratulations sir.
Ramini Chandra Reddy గారు, Super TV and Social Services.
నిజంగానే ఛానల్స్ అనేవి అటు దిట్టంగాను ఇటు దిట్టంగాను ఉంటూ ఉంటాయి. నిజంగా ఇలాంటి
నాన్న, సర్టిఫికెట్స్ అందరు కిందకి పెట్టండి కొంచెం. సర్టిఫికెట్స్ మాత్రం కొంచెం.
కంగ్రాచులేషన్స్ అండి మున్సిపల్ టీవీ వాళ్ళకి, అలాగే మరొక ఈ ఛానల్ నడిపిస్తున్నట్టు ఉదయ్ కుమార్ గారికి, వారు ఇక్కడికి విచ్చేశారు. కంగ్రాచులేషన్స్, thank you అండి, thank you so much. అలాగే తెలంగాణ ఆర్ట్స్ అకాడమీ ఈ రోజు విద్యాభవన్ 243 మినిట్స్లో 6 కేటగిరీస్ని మేము అవార్డ్స్ని ప్రజెంట్ జరిగింది. Proud of the national talent award and genius book of record కోసం ఈ ఫీట్ని చేయడం జరిగింది. ఈ ఫీట్ని చేసుకుని జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్ అందరికీ కూడా అందించడం జరిగింది. అందించడమే కాదు, మీ అందరికీ కూడా ఈ ఛానల్ ద్వారా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చక్కగా అవార్డ్స్ని వీక్షించడానికి మీకు ప్రజెంట్ చేసి చక్కగా మీ అందరికీ సపోర్ట్ చేస్తూ మనందరికీ సపోర్ట్ ఉదయ్ కుమార్ గారికి మరియు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ thank you so much.